Breaking news చూస్తున్నాం. అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వైసీపీ కౌన్సిలర్ ఫయాజ్ బాషా ఇంటి నిర్మాణం విషయంలో వివాదం చెలరేగడంతో టీడీపీ వైసీపీ వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. జీ ప్లస్ వన్ పర్మిషన్తో రెండు అంతస్తుల నిర్మాణం చేపట్టడమే కాక ఐదు సెంట్లకు అనుమతి తీసుకుని పదమూడు సెంట్లలో ఇంటి నిర్మాణం చేశారనే ఆరోపణలు ఉన్నాయి. దీంతో ఇంటిని కూల్చేయాలంటూ టీడీపీ వర్గీయులు ఆందోళనకు దిగారు. మరోవైపు Tadipatri municipal chairman J C Prabhakar బుల్డోజర్తో entry ఇవ్వడంతో వైసీపీ టీడీపీ వర్గాల మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. ఇరు వర్గాలు పరస్పరం రాళ్ల దాడికి పాల్పడగా పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. పోలీసులు రంగప్రవేశం చేసి ఆందోళనకారులను చెదరగొట్టారు. అనంతరం ఇరు వర్గాలకు నచ్చజెప్పి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు పోలీసులు. అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వైసీపీ కౌన్సిలర్ ఫయాజ్ బాషా ఇంటి నిర్మాణం విషయంలో వివాదం చెలరేగడంతో టీడీపీ వైసీపీ వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. జీ ప్లస్ వన్ పర్మిషన్తో రెండు అంతస్తుల నిర్మాణం చేపట్టడమే కాక ఐదు సెంట్లకు అనుమతి తీసుకుని పదమూడు సెంట్లలో ఇంటి నిర్మాణం చేశారనే ఆరోపణలు వచ్చాయి. దీంతో ఇంటిని కూల్చేయాలంటూ టీడీపీ వర్గీయులు ఆందోళనకు దిగారు. మరోవైపు Tadipatri municipal chairman J C Prabhakar బుల్డోజర్తో entry ఇవ్వడంతో వైసీపీ టీడీపీ వర్గాల మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. ఇరు వర్గాలు పరస్పరం రాళ్ల దాడికి పాల్పడగా పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. పోలీసులు రంగప్రవేశం చేసి ఆందోళనకారులను చెదరగొట్టారు.